హరి ఓం. కరణలో పరమాత్మని యొక్క భక్తి తెలుసుకున్నారు శ్రీకృష్ణుడు. యాదవుడు, గోపబాలుడిని వీళ్ళెవరు వీళ్ళ మునులు అనుకున్నా, ఈ విప్రులు అనుకున్నా వాళ్ళకి వాళ్ళ దృష్టిలో అతను గోప బాలకుడు కాదు, గోపాలుడు కాదు, యాదవ కులంలో పుట్టినవాడని కూడా అనుకోలేదు వాళ్ళు. సాక్షాత్తు పరమాత్మ స్వరూపమని వాళ్ళ హృదయంలో నిండిపోయింది. వెంటనే లేచి, నాయన ఎక్కడున్నారైనా పదండి పదం అన్నారు అని భర్తల దగ్గరికి వెళ్ళారు. ఏమండి, అక్కడ శ్రీకృష్ణ బలరాములు వచ్చున్నారంట, నందరాజు కుమారులు, మనం కొద్దిగా ఆహారం కావాలంటారు, ఇస్తామండి అంటారు. అందుకు వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ససేమరా అంటారు, అలా కుదరదు అంటారు. అయ్యయ్యో అలా అంటే ఎట్లండి, మహానుభావుడు ఆయన దర్శనం దొరకడమే కష్టము, మీరు ఎలా అంటే ఎలాగా? అదే సరే, మీరు ఒప్పుకోకపోయినా మాకు చూడాలని తపన మా లోపల తప్పిస్తుంది. ఈ యొక్క తపనను మేము తట్టుకోలేము. ఎందుకు? భక్తి ఎక్కడ లేనంతమైన భక్తి ఆయనలో, ఆయన మీద ఉంది. మాకు ఎందుకో కలుగుతుంది. ఆ పేరు వింటూనే, కృష్ణ అంటుంటేనే మాలో అనేక రకాలైనటువంటి కష్టాలన్నీ వెళ్ళిపోయి అపూర్వమైన ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది. ఆ దర్శనం చేసుకోవాలి మేము అని అంటారు. అతను ఎందుకు యాదవుల గోవులు మేపుకునేవారు, మీరెందుకు అతని పోయి చూడడము, అతనిలో ఏముంది అని అంటారు. అన్నప్పుడు వాళ్ళు వినరు. అనేక మంది వెళ్ళిపోతారు, ఆహార పదార్థాలు తీసుకెళ్ళి వెళ్ళిపోతారు అక్కడికి. వెళ్ళిపోయినాక పరమాత్మ, అమ్మ మీరు వచ్చారా అని అంటాడు. పరమాత్మ అక్కడ ఏం చెప్తాడంటే ఒక అద్భుతమైన రహస్యం చెప్తాడు. తల్లులారా, మీరు వచ్చారు, కానీ మీ పతి అంగీకారం లేకుండా వచ్చారు, అది ధర్మం కాదు. భర్తల యొక్క ఆజ్ఞ తీసుకొని మీరు బయట రావాలి ఎప్పుడైనా. ఇది హైందవ సనాతన స్త్రీల యొక్క ధర్మం. ఏ స్త్రీ అయినా బయట పోవాలి అంటే భర్త అనుమతి తీసుకోవాలి. భర్త కూడా అంతే, బయట వెళ్తున్నప్పుడు భార్యకు చెప్పి నేను పలాని చోటికి వెళ్తున్నాను, పలాని పనికి వెళ్తున్నానని చెప్పే పోవాలి. ఎందుకు? జీవితం అనేది ఒక బండి, దానికి రెండు చక్రాలు భార్యాభర్తలు. బండి నడవాలంటే రెండు చక్రాలు ఒకేసారి కదలాలి, అంతేకాని ఒక చక్రం ముందుకు ఒక చక్రం వెనక్కి తిరిగితే ఏమవుతుంది? ఏమి కాదు. జీవితం ఎక్కడికి వేసిన గొంగళి అక్కడే ఉండిపోతుంది. కనుక శ్రీకృష్ణ పరమాత్మ అని అంటాడు. తల్లులారా, మీరు ఈ విధంగా రావడం మంచిది కాదు. నాకు తెలుసు మీరు నా పైన ఉండేటువంటి జ్ఞానం, కానీ ధర్మం ఏం చెప్తుందంటే పతుల యొక్క అనుగ్రహం తీసుకునే రావాలి, అనుమతి తీసుకునే రావాలి అని చెప్తారు. అయితే వాళ్ళు చెప్తారు, తండ్రి నాయన గోపాల, నీవు పరమాత్ముడవు, అది మా వాళ్ళకి తెలియలేదు. నీవు పరమేశ్వరుడు, అది వాళ్ళకి తెలియలేదు. నీవు సృష్టి అంతా నిండి ఉన్నవాడివి, అది వాళ్ళకి తెలియలేదు. నీ దివ్య రూప దర్శనం కోసం యాగా ఎంతోమంది వేల సంవత్సరాలు తపస్సు చేస్తున్నట్టు దేవతలు సైతం నీ యొక్క రూపాన్ని దర్శించలేకపోతున్నారు. ఇది కూడా మేము చదువుకున్నాం, విన్నాము. కనుక వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళ మన్నించి మమ్మల్ని మేము తెచ్చిన ప్రసాదాలు స్వీకరించండి అని అడుగుతారు. అడిగితే ఎందుకైనా మంచిదమ్మా, ఒకసారి మీ భర్తలను అడిగిరండి అంటారు. వాళ్ళు వినడం లేదు పరమాత్మ, ఏమన్నా కానీ మాకు వాళ్ళు ఏ శిక్షణ వేయరు, మేము అనుభవిస్తాం, కానీ నేను తృప్తి పరచందే ఇక్కడి నుంచి వెళ్ళాము అని గట్టి కూర్చుంటారు. పరమాత్ముడికి ఆహార పదార్థాలన్నీ కూడా తెచ్చుకున్నట్టు కొద్ది కొద్దిగా అన్నీ వడ్డించి ప్రీతికరంగా ఆయనకి భోజనం పెట్టి సంతృప్తిగా తిన్న తర్వాత అతను వాళ్ళని ఆశీర్వదిస్తాడు. తల్లులారా, మీరు నిత్యము మీ యొక్క పతిభక్తి అనే దాంతో జీవిస్తూ మీ నిత్య జీవితంలో మీరు ఎప్పుడూ కూడా కష్టాలు పొందరు. ఎందుకంటే విప్రులు, బ్రాహ్మణోత్తములు వీళ్ళందరూ కూడా జ్ఞానం బోధించేవాళ్ళు కాబట్టి, జ్ఞానం బోధిస్తే జ్ఞానం అందరికి కావాలి కాబట్టి మిగతా కులాల వారికి ఆ జ్ఞానం వల్ల సంపాదిస్తారు. కనుక వారి స్త్రీలు కూడా ఉన్నతంగా జీవిస్తారు. ఇది పరమాత్మకు తెలుసు ఈ రహస్యం. అయితే మీ వారి భర్తలు చేస్తున్నది మాత్రం చాలా తప్పు. ఏం తప్పది? ఋత్వికులు, యాగము నిర్వహించే వాళ్ళు అనేక మంది అగ్ని సర్వాంతర్యామైనటువంటి సర్వేశ్వరుడికి మాత్రమే ఇటువంటి ఇవి అందివ్వాలి. కానీ మీ వారు అలా చేయటం లేదు. దేశకాలాతీతుడు, దేశకాల అతీతుడు, జ్ఞానాతీతుడు, సంపూర్ణ జ్ఞానుడు, పరిపూర్ణ జ్ఞానుడు, సృష్టి అంతా ఉన్నటువంటి సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి, ఇవి తెలియకుండా అజ్ఞానంలో ఉన్నారు. ఎందుకు? ఏ యజ్ఞమన్నా సమర్పించాలన్నా, ఏ యాగఫలమన్నా సమర్పించాలన్నా ఈ వీళ్ళందరూ కూడా ఎవరెవరు ఋత్వికులు ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, జ్ఞానులు, పండితులు, అక్కడ అందరూ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా యాగఫలాన్ని ముందు పరమాత్మకి ఇస్తేనే వారికి సకల శుభాలు జరుగుతాయి. అది తెలియకుండా వీళ్ళు క్షుద్రమైనటువంటి స్వర్గ అనుభూతులు పొందాలని, స్వర్గప్రాప్తి కావాలని ఈ విధంగా కోరుకొని యాగం చేస్తున్నారు. ఇది వారికి తెలియదు, అజ్ఞానంలో ఉన్నారు. మీరు వెళ్ళి చెప్పి వాళ్ళకు సరైన విధానం చెప్పండి. పరమేశ్వరుడికి ఒక్కడికే అంకితం ఇవ్వాలి తప్పితే ఇంకెవ్వరికి కాదు. చెందినా అది చెందదు, దానికి తగిన ఫలితం రాదు. ఓం శ్రీరాఘవం ఆత్మయమప్రమేయం రాజాతిరాజం రఘువంశసోమం రామం నిశాచర వినాశకరం నమామి రామచంద్ర ప్రభో. శరణన్న వారిని కరుణించేవాడు పరమాత్ముడు. అందరికీ నా హృదయపూర్వక నమస్సమాంజలి. అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరి క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. ఓం నమో వెంకటేశాయ నమః. కృష్ణం వందే జగద్గురు.